మీ పాలన హయాంలో సంపద సృష్టి ఏం చేశారు చెప్పండి? ఏ ఒక్క ఈ రోజు నీటిపారుదల ప్రాజెక్ట్స్ ఏ రకంగా వేగంగా వెళ్తున్నా చూడండి. హంద్రీనీవాకి 3,500 కోట్లు, 3,500 కోట్ల వరకు ఒక బడ్జెట్లు శాంక్షన్ చేసి ముందుకెళ్తున్నాం. ఈ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు, అక్కడ ప్రకాశం జిల్లాకి ఆ యొక్క ప్రాజెక్టు పూర్తి కాకుండానే, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాకుండానే పూర్తి అయినట్టుగా రిబ్బన్ కటింగ్ చేసినటువంటి నకిలీ రిబ్బన్ కటింగ్లు, నకిలీ రిబ్బన్ కటింగ్ చేసి అయిపోయినట్టు కలరింగ్ ఇచ్చారండి. ఏ ప్రాజెక్ట్ పూర్తి చేశారు? ఏ యొక్క కార్యాలయం, ఎంఆర్ఓ కార్యాలయం లేదా కలెక్టర్ కార్యాలయం పిలిచి అన్ని మీరు కుదవ పెట్టేశారు కదా. అన్ని అప్పులు ప్రతిదీ కుదవ పెట్టేసి ప్రతిదీ అప్పులు చేశారు కదా. మీరు ఆర్థిక విధ్వంసం కాదా? ఈ రోజు మళ్ళీ చదువునమ్మా అని చెప్పేసి రాష్ట్రంలో ఒక అశాంతిని రేకెత్తించాలని చెప్పేసి మీ యొక్క పరామర్శల పేరు మీద ఒక విచ్చలవిడితనాన్ని, గంజాయి బ్యాచ్ ని, ఈ బెట్టింగ్ బ్యాచ్ ని ప్రోత్సహించే విధంగా వాళ్ళని పరామర్శించడం, ఆ బ్యాచ్ ని ప్రోత్సహించడం, అల్లర్లు సృష్టించడం, ఆఖరికి మీ కార్యకర్తను కూడా మీ కారు కింద పడేసి తొక్కేసి చంపేసే కార్యక్రమాలు చేస్తున్నారంటే ఏమనాలి మిమ్మల్ని? పైకొచ్చి ఎన్ని కరెక్టే అంటారు, రఫా రఫా చంపడం అంటే కరెక్టే అంటారు ఈయన. అదేంటంటే అధికారుల్ని నీ సప్త సముద్రాలు ఉన్నా సరే, మీరు రిటైర్ అయిపోయినా సరే మిమ్మల్ని తీసుకొచ్చి మీ అంతు తేలుస్తా అని చెప్పి బెదిరిస్తున్నారు. నేను అడుగుతున్నాను మా ప్రభుత్వాన్ని కూడా, ఇలా అధికారులు బెదిరించే నాయకుల మీద బిఎన్ఎస్ సెక్షన్ 224 ఏంటి, అధికారుల యొక్క డ్యూటీలో అడ్డం పట్టడం, వాళ్ళని బెదిరించడం, ఆ యొక్క సెక్షన్ నమోదు ఎందుకు చేయరు? ఎందుకంటే ఇటీవల ఉత్తరప్రదేశ్ లో కూడా అండి నవీన్ గారు, 2022లో ఒక ఎమ్మెల్యే అబ్బాస్ అన్సారీ, మావో నియోజకవర్గం ఎమ్మెల్యే అబ్బాస్ అన్సారీ, అతను ఇలాగే జిల్లా కలెక్టర్ని బెదిరించాడు. బెదిరిస్తే అతని మీద కేసు అయింది. అది ఎంపీ ఎమ్మెల్యే కోర్టులో విచారణ జరిగింది 2 ఏళ్ల పాటు. మొన్నే ఫిబ్రవరిలో తీర్పు ఇచ్చారు, 2 ఏళ్ళు జైలు శిక్ష పడింది. ఎమ్మెల్యే ఇది కూడా ఊస్టింగ్ అయిపోయింది, రిమూవ్ అయిపోయింది. సో ఈ రకంగా అక్కడ సెక్షన్స్ ఉన్న అక్కడ ఇక్కడ ఒకటే సెక్షన్ కదా, దేశమంతా ఒకే సెక్షన్ కదా. ఎందుకు మనం ఆ సెక్షన్ పెట్టి ఏ రకంగా రెచ్చిపోతున్నారు చూడండి. ఏదో ఆఖరికి వైసీపీ యాప్ అంట, దేనికి యాప్? మళ్ళీ అధికారులు టార్గెట్ చేయడానికి ఒక యాప్ తయారు చేసుకున్నట, అధికారుల యొక్క విషయాలను దాంట్లో పెట్టాలట. దానిలో పెడితే దానికి ప్రూఫ్స్ అన్ని పెడితే వాళ్ళ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళ సంగతి తేలుస్తారట. సో ఈ రకంగా బెదిరిస్తున్నటువంటి నాయకుల్ని మనం ఏ రకంగా వదిలేయాలండి? వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ తప్పనిసరిగా నమోదు చేయాలి. ఈ రకంగా ఒక అశాంతిని సృష్టించే విధంగా రైతాంగాన్ని తోతాపురం మౌడి అని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఆ యొక్క రైతాంగానికి ఇబ్బంది పెట్టి వాళ్ళు బలవంతంగా వాళ్ళ ట్రాక్టర్లు లాక్కొని రోడ్డు మీద పోసి వాళ్ళ మీద మీ కార్లు ఎక్కిస్తారా? ఇంత దారుణంగా చేస్తారా?